తహసిల్దార్ వారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏదైతే ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారో దానికి నిరసనగా ప్రజా ఉద్యమం పేరుతో మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. ఆ అర్జీ ఇచ్చేదానికి ఈరోజు తహసీల్దార్ గారి ఆఫీస్కు రావడం జరిగింది. ఏదైతే పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని విరమించాలని కూడా మేము ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేసి ప్రభుత్వమే స్వయంగా నిర్వహించాలి అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాదన. ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం వైద్య విద్యార్థుల ఖర్చులు తక్కువ ఉండాలి, వాళ్ళు వైద్యం చౌకగా అందించాలంటే వాళ్ళు వైద్య విద్య కూడా చౌకగా చదువుకోవాలనేది ఆయన అభిలాష. దానికి విరుద్ధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంతో ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయించినారు. దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, అలాగే నిరసన తెలియజేస్తున్నాం. వైద్య విద్యను అభ్యసించాలనుకునే పేద విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ పేరుతో కొత్త మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయించింది. కాబట్టి ఈరోజు మేము తహసీల్దార్ గారు మరియు ఆర్డీఓ గారికి విన్నవించుకున్నది ఏమంటే, మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మా నిరసన తెలియజేసి వెంటనే ఏదైతే ప్రైవేటీకరణ వాళ్ళు చేయదలుచుకున్నారో దాన్ని ఆపాలని మా తరపున మీరు వారికి తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం మరియు అభివృద్ధి,
बात करो, बात।
సంక్షేమం మరియు అభివృద్ధి అనేది ఆయనకే చెల్లుబాటు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయింది. బాకీలు తప్పితే వీళ్ళు అభివృద్ధి చేసింది శూన్యం, అలాగే సంక్షేమం శూన్యం. ఇప్పుడు చూస్తే విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. కాబట్టి మేము ఈ విధానానికి తీవ్రంగా నిరసన తెలియజేస్తూ ఈరోజు ఎంఆర్ఓ గారికి మేము అర్జీ ఇచ్చేదానికి వచ్చినాం.
నేను తీసాను బా.
నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అన్న గారి నాయకత్వంలో ఏదైతే రాష్ట్ర పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనే అంశంతో ఈ కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తా ఉందో, దాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కదం తొక్కి ఈరోజు సంబంధిత అధికారులకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ పెద్ద ఎత్తున కదిలి రావడం, ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ పార్టీ కదిరి నియోజకవర్గ తరపున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మన ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక దీపం అనేది కేవలం ఒక గదికి మాత్రమే వెలుతురునిస్తుంది, అదే ఒక విద్య అనేది కొన్ని వేల కుటుంబాలలో వెలుగులు నింపుతాది అని చెప్పేసి గొప్ప మనసున్న నాయకుడు, గొప్ప ఆలోచనతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో దాదాపు 17 మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేయడం జరిగింది. కానీ ఈవీఎంల ద్వారా ముఖ్యమంత్రి అయినటువంటి కూటమి ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలు కానీ, పేదలు కానీ విద్యకు దూరం కావాలా, ఈ రాష్ట్రంలో విద్య అనేది ప్రైవేట్లో భాగంగా ఉండాలా, ఈ ప్రైవేట్ విద్య అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల కనుసన్నల్లోనే ఉండాలా అనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీలను పూర్తి చేయకుండా ప్రైవేటీకరణకు అడుగు వేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రశ్న వేయదలుచుకున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా క్రెడిట్ చోర్ ఎవరంటే చంద్రబాబు నాయుడు అనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజానికమే కాదు, ప్రపంచవ్యాప్తంగా క్రెడిట్ చోర్ అంటే చంద్రబాబు నాయుడు గారి పేరు వినపడతా ఉంది. ఈ క్రెడిట్ కూడా నువ్వే తీసుకో చంద్రబాబు నాయుడు, కానీ ఈ క్రెడిట్ చోరీలో భాగంగా ఇంకోటి కూడా క్రెడిట్ చోరీ చేసుకొని మెడికల్ కాలేజీలను పూర్తి చేసి ఈ క్రెడిట్ కూడా నీ ఖాతాలోనే వేసుకో, మాకేం ఇబ్బందిలే. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం మెడికల్ కాలేజీలను పూర్తి చేయాలా, బడుగు బలహీన వర్గాలకు మెడికల్ విద్య అందించాలనేదే ముఖ్య లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం, ఈ నిరసన కార్యక్రమం ప్రజా ఉద్యమంలా రూపుదాల్చుకుంది. ఈ దేశానికి స్వతంత్రం రాకముందు నుంచి 2019 వరకు ఈ రాష్ట్రంలో ఉన్న 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యకి ప్రాముఖ్యత ఇస్తూ, వైద్యానికి ప్రాముఖ్యత ఇస్తూ దాదాపు ఒకేసారి 17 మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు అందరూ కూడా వైద్య విద్యను అభ్యసించాలి. పేద ప్రజలందరికీ కూడా మల్టీ స్పెషాలిటీ లో అందించే వైద్యం అందించాలనే ఒక ఉద్దేశంతో హాస్పిటల్ కట్టించాలని చెప్పి ఏబిసి కేటగిరీలో విభజించి ఏ కేటగిరీలో 15,000 రూపాయలతో ఈరోజు మెడికల్ కళాశాల పూర్తవుతుంది. బి కేటగిరీలో మేనేజ్మెంట్ కోటా కింద దాదాపుగా 12 లక్షల్లో ఈరోజు వైద్య విద్యను అభ్యసిస్తారు. సి కేటగిరీ ఆధ్వర్యంలో ఈరోజు 35 లక్షల్లో, 20 లక్షల్లో మీ యొక్క మెడికల్ విద్యను పూర్తి చేస్తారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 17 మెడికల్ కాలేజీలు అంటే ప్రతి కాలేజీకి 50 సీట్లు చొప్పున ఈరోజు దాదాపుగా 2400 సీట్లు వస్తే అందులోనూ వచ్చినటువంటి 2 సంవత్సరాలు కరోనా పోతే 3 సంవత్సరాల్లోనే దాదాపుగా 5 మెడికల్ కళాశాలలు పూర్తి చేసి అడ్మిషన్లు పూర్తి చేసి అక్కడ విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే 2 కళాశాలలు పులివెందుల, పాడేరు కళాశాలలు పూర్తి చేస్తే ఈ యొక్క చంద్రబాబు నాయుడు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి మాకు ఈ యొక్క పేద విద్యార్థులకు కావాల్సినటువంటి వైద్య సీట్లు మాకు అవసరం లేదని చెప్పి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే చంద్రబాబు నాయుడు. ఆయన ఆ యొక్క సీట్లని 100 సీట్లు నేషనల్ మెడికల్ కౌన్సిల్ కేటాయిస్తే మాకు వద్దని చెప్పి సంతకం పెట్టినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఆగస్టు 23వ తేదీ, ఆగస్టు 2023 ఆగస్టు 23వ తేదీ అబద్ధాలు చెప్పేటువంటి లోకేష్ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ సీట్లు అమ్ముకుంటా ఉన్నారు, మేము వస్తే దాన్ని ప్రైవేట్ పరం చేయకోకుండా విద్య ప్రజలకి అందరికీ కూడా ఉచితంగా విద్యను బోధిస్తామని చెప్పినటువంటి లోకేష్ బాబు ఈరోజు మొత్తం ఉన్నటువంటి ప్రైవేట్ కళాశాలన్నింటి కూడా ప్రైవేట్ పరం చేసి విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తూ ఉన్నాడు. ఈ విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేయడంలో అబద్ధాలు చెప్పేటువంటి లోకేష్ ముందంజలో ఉన్నాడు. లోకేష్ ఒకటి గుర్తుపెట్టుకో, మా ఎస్టీలు విద్యను అభ్యసించకూడదా? మా బీసీలు ఈరోజు వైద్య విద్యను అభ్యసించకూడదా? మా మైనార్టీలు ఈరోజు వైద్య విద్యను అభ్యసించకూడదా? నీ యొక్క ఎవరైతే నువ్వు మొన్న జరిగినటువంటి 6 నెలల్లో ఈ యొక్క క్యాబినెట్ మొత్తం అందరూ కూడా అక్కడ కూర్చొని నాటికి వేశారు. మా నారాయణ కార్పొరేట్ విద్యా సంస్థ మా నారాయణదే, భాష్యం విద్యా సంస్థ మా యొక్క
ఎమ్మెల్యేదే, గీతం యూనివర్సిటీ మా అల్లుడు భరత్దే. అంటే మొత్తం కార్పొరేట్ విద్యా వ్యవస్థని నీ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి లక్షల రూపాయలు వసూలు చేస్తూ ప్రాథమిక విద్యని, ఉచిత విద్యని ఈరోజు నాశనం చేసే పద్ధతిలో ఈరోజు మీ అందరూ కూడా బయటకు వస్తూ ఉన్నారు. దీన్ని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులను విద్యా సంస్థల్లోకి వెళ్ళకూడదు, విద్యార్థి సంఘాలు లోపలికి వెళ్ళకూడదు అని చెప్పి జీవోలు జారీ చేశారు. అదే పద్ధతిలో తెలంగాణలో ఉన్నటువంటి గత ప్రభుత్వం ఈ విధంగా చేస్తే విద్యార్థులు తలుచుకుంటే కూసాలు కదిలాయి, ప్రభుత్వాలే వెళ్ళిపోయాయి. మీరు ఇదే విధంగానే విద్యార్థి సంఘాలని, విద్యార్థులకు చెప్పేటువంటి మాటల్ని తెలియకోకుండా ప్రశ్నించే తత్వాన్ని అణగదొక్కాలనే ప్రయత్నం చేస్తే మీ కూసాలు కదిలిస్తాం. వచ్చే 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసి ఈ యొక్క కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మక్బూలను గెలిపించేంత వరకు ఈ యొక్క పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ సీఎం గారు తలపెట్టిన మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మన మక్బుల్ అన్న, వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త కదిరి మక్బుల్ అన్న గారి ఆధ్వర్యంలో మెడికల్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ర్యాలీ చేపట్టడం జరిగింది. 2004కు ముందు ఏం జరిగింది? పేదలకు అందన ద్రాక్షగా ఇంజనీర్లు అయ్యేదానికి చాలా బాధపడతా ఉన్నారు. రాజశేఖర రెడ్డి 2004 ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఫీజు రీయింబర్స్మెంట్ పథకంతో ఎంతోమంది ఎస్సీ, ఎస్సీ, బీసీలు, ఎస్టీలు కూడా చదువు అభ్యసించినారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చిన వెంటనే నాడు నేడు అనే స్కీమ్తో ప్రైవేట్ కళాశాలలకు, ప్రైవేట్ స్కూళ్లకు పోటీగా గవర్నమెంట్ స్కూళ్ళను పెట్టినాడు. అదేవిధంగా మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినాడు. ఎక్కడా చరిత్రలో లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ అయిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిదే. అటువంటి మెడికల్ కాలేజీలు కేవలం 5,000 కోట్ల కోసము, 5,000 కోట్లు నా దగ్గర లేదు, గవర్నమెంట్ ఖజానాలో లేదని ప్రైవేటీకరణ చేస్తున్నావు. దీన్ని తప్పు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇంకనైనా మేలుకొని మా బీసీలంతా మా తెలుగుదేశం వైపే, ఎస్సీలంతా మా తెలుగుదేశం వైపే అని చెప్తున్నాడు ఆయన. ఆయన నడ్డి విరిచి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద మీరు గుద్ది ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మనము మన పార్టీని గెలిపించుకొని మక్బులన్నని ఎమ్మెల్యేగా చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే దాకా ఎస్సీ, ఎస్టీ, బీసీలు పోరాడితేనే మీ ఉనికి ప్రమాదం ఏర్పడుతుంది. పోరాడకపోతే, పోరాడితేనే మీ ఉనికి బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వంపై అందరూ పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలు బాబ్జాన్ అన్న గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ రోజు వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా 11 మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొని రావడం కాకుండా దాదాపు ఈరోజు ఈ 17 మెడికల్ కాలేజీలో 60 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు లీజుకి ఇవ్వడం వల్ల 1,00,000 కోట్లు దోపిడీ జరుగుతూ ఉంది. 17 మెడికల్ కాలేజీలో దాదాపు ఈ పొద్దు ఇందిరమ్మ ఇంట్లో కూడా 5,000 రూపాయలు బాడిక్కిరు. ప్రతి మెడికల్ కాలేజీను ప్రతి నెలకు 5,000 రూపాయలు బాడిగతో 17 మెడికల్ కాలేజీ 85,000 బాడిగతో మొత్తం రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గంపగుత్తుగా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడం జరిగింది. దీంట్లో దరిదాపు 25,000 కోట్ల అవినీతి జరిగి ఉంది. ఎందుకంటే 17 మెడికల్ కాలేజ్ రావడం వల్ల ఈరోజు ప్రతి పేదవానికి కూడా ప్రభుత్వ దవాఖానాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందే పరిస్థితి నుంచి ఈరోజు ప్రైవేటు పరంగా మారిందంటే మొత్తం పేదవాడిని నడ్డించడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ 100కి 100% ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఎట్లా తిరిగి ప్రభుత్వ పరంతోనే నడపాలి. ఒకవేళ నడపకుండా ఏదైనా ఇబ్బందికరమైన చేస్తే మా అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళీ పేదవాళ్ళకి చెందే విధంగా ప్రైవేట్ కాలేజీలు మళ్ళీ వెనక్కి తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాం. ఈరోజు కోటి సంతకాలతో రాష్ట్రమంతా గవర్నర్ గారికి ఇవ్వడమే కాకుండా జరగబోయే రోజుల్లో ఇళ్ళనే మొండి వైఖరితో కూటమి ప్రభుత్వం పోతే 100కి 100% ఇంకా ధర్నాలు జరుగుతాయి, దీక్షలు జరుగుతాయి. మా అధ్యక్షుల వారు జగన్మోహన్ రెడ్డి గారి దిశానిర్దేశంతో 100కి 100% ప్రభుత్వం పరంగా ఉండేటట్లు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పీపీ విధానాన్ని ఆపుతామని సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
17 మెడికల్ కాలేజీలు దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా చేయని ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చిన నాయకుడు ఎవరన్నా ఈ రాష్ట్రంలో, దేశంలో ఉండా అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. ఎందుకంటే గత పాలకులందరూ కూడా చూశారు, ఏదైనా ఒక్క మెడికల్ కాలేజీలు కట్టాలంటే ఎన్నో అనుమతులు కావాలి, ఎన్నో స్థలాలు కావాలని చెప్పి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాలుగా ఎన్ని కష్టాలు ఇబ్బందులైనా ఎదురైనా కూడా ఈ రాష్ట్ర ప్రజలకి, పేద బడుగు బలహీన మైనార్టీ వర్గాలు, ఎస్సీ ఎస్టీలకు ప్రతి ఒక్కరు కూడా ఉచిత వైద్యంతో పాటు ఏదైతే విద్య కూడా డాక్టర్లుగా మన పిల్లలు కూడా చదవాలని చెప్పి ఒక బృహత్తరమైన ఒక ఆలోచనతో ఆనాడు ఆయన ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా కరోనా సమయంలో కూడా 17 మెడికల్ కాలేజీలు ఒక్కసారిగా తీసుకొచ్చి 17 మెడికల్ కాలేజీలుగా పనులు చేస్తూ 7 మెడికల్ కాలేజీలు ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే సమయానికి 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి మిగతా 10 మెడికల్ కాలేజీలు నిర్మాణ దశలో ఉండే సందర్భంలో ఆ 7 మెడికల్ కాలేజీలో అడ్మిషన్ జరుగుతాయంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు ఉచిత వైద్యం కానీ విద్య కానీ అందకూడదని చెప్పి ఒక దురాలోచనతో ఈరోజు ఆ మెడికల్ కాలేజ్ ప్రారంభోత్సవం చేయకపోవడం, అదేవిధంగా మిగతా 10 మెడికల్ కాలేజీలో కూడా ప్రైవేటీకరణ చేసి పీపీపీ ద్వారా ప్రభుత్వం దగ్గర నుండి ప్రైవేట్ వ్యక్తులకు వేల కోట్ల రూపాయలు దండుకొని కూటమి ప్రభుత్వం వారికి కావాల్సిన వాళ్ళకు అప్పజెప్పే కార్యక్రమాన్ని తీసుకొచ్చిన దాన్ని నిరసిస్తూ ఈ రాష్ట్రంలో ఇది జరగకూడదు. ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా మంచి వైద్యం అందాలి, మంచి చదువులు చదువుకోవడానికి విద్య కావాలని చెప్పి ఏదైతే ఆశయంతో నేను కట్టానో ఆ ఆశయం పూర్తి కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా అయినా కూడా మెడలు వంచి ఏదైతే పీపీపీ విధానాన్ని మీరు రద్దు చేసేంత వరకు మా పోరాటం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు తెలియజేయడానికి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు పల్లె పల్లెలో, ఊరు ఊరు, వాడ వాడ ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వ్యతిరేకంగా సంతకాలు చేసి కోటి సంతకాలు చేసి గవర్నర్ గారికి సమర్పించే కార్యక్రమంలో కూడా కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం కూడా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం భాగంగా కదిరి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ నిరసన కార్యక్రమం పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదైతే మెడికల్ కాలేజీలు వ్యతిరేకిస్తూ చేస్తున్న కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం దిగి వచ్చి వెంటనే పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.
కార్యక్రమం మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ పరం చేయొద్దండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు, పేద విద్యార్థులు, పేదల నోరు కొట్టద్దండి అని చెప్పి నిరసిస్తూ 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ అలా 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయిపోయినాయి కూడా. రిమైనింగ్ మెడికల్ కాలేజీలు కేవలం 4,000 కోట్లు ఖర్చు పెట్టాల్సిన ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం సంవత్సరానికి 2.5 లక్షల కోట్లు అప్పు చేస్తున్న ఈ ప్రభుత్వం 4,000 కోట్ల రూపాయలు మెడికల్ కాలేజ్ మీద వెచ్చించలేక అది వాళ్ళ పార్టీ వాళ్ళ అనుచరులకు దారాదత్తం చేసేదానికోసం ప్రైవేట్ మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం. అయ్యా బాబు గారు, సంవత్సరానికి 2.5 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న మీరు దానికి తోడు దరిదాపున ఈ 17 నెలలకే 2,36,000 కోట్ల అప్పు తీసుకొచ్చిన మీరు ఇంత బడ్జెట్ని ఈ ప్రభుత్వంలో 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేక కేవలం ప్రజల మీద, పేద ప్రజల మీద ఖర్చు సాధింపు కోసం మీరు ప్రైవేటైజ్ చేస్తున్నారా? లేకపోతే 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ పుత్రుల వరకు కూడా 11 మెడికల్ కాలేజీలు ఉంటే ఒక్క వ్యక్తి ఒక్క వ్యక్తి, మొట్టమొదటిసారి సీఎం అయిన వ్యక్తి 2 ఏళ్ళ కరోనా పోయిన తర్వాత కూడా 17 మెడికల్ కాలేజీలను స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఆల్ ఎండింగ్ దశకి తీసుకొచ్చి కేవలం 4,000 కోట్ల రూపాయలంటే పని జరుగుతున్న ఈ తరుణంలో మీరు మెడికల్ కాలేజీలని, ప్రభుత్వ మెడికల్ కాలేజీని, ప్రభుత్వ డబ్బుతో కట్టే మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకు ఉచితంగా దారాదత్తం చేయాలనే నీ ఆలోచన మాకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు అనేది ఒకటి, ఆయన్ను ప్రేమించే పేదలు ఎవరు, పేద విద్యార్థులు ఉచితంగా మెడిసిన్ చదువుకోకూడదు, పేదలు ఎవరు ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో ఎవరు ఉచితంగా చూపించుకోకూడదు. ఎందుకంటే ప్రైవేటైజ్ చేసిన మరుక్షణం ఏ ప్రైవేట్ వ్యక్తి అయినా తన ఆధికం చూసుకుంటాడు తప్ప తన సేవ చేయాలనే ఆలోచన ఎప్పుడు ఉండడు. కారణం, ఈ 4,000 కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీల మీద వాళ్ళు పెట్టుబడి పెడతారు కాబట్టి ఈ 4,000కు 40,000 కోట్ల రూపాయలు అర్జించాలనే ఆలోచనతోనే ప్రైవేట్ వ్యక్తులు వస్తారు తప్ప ఎవరు సేవ కోసం ఇక్కడికి రారు. మీకు తెలిసింది, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడితే దోచుకుంటారని మీకు తెలుసు. అయినా కూడా మీరు ప్రైవేటైజ్ చేయాలా, వాళ్ళు ప్రైవేటైజ్ చేసి ప్రజలకు అన్యాయం చేయాలా, మా వ్యక్తులను నా అనుచరులు దోచుకోవాలనే కార్యక్రమంతో నువ్వు మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని మా జగన్మోహన్ రెడ్డి గారు గమనించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో వేలాదిగా జనాలు తరలి వచ్చి మీరు నిరసించండి, ఈ ఉద్యమాన్ని ఇలానే కొనసాగించండి, వీళ్ళు ప్రైవేటైజేషన్ ఎన్నిక తీసుకునేంత వరకు దీని మీద నిరసించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చి, ఆల్రెడీ మనం పల్లెలకు వెళ్ళి, కాలేజీలకు వెళ్ళి, గ్రామ గ్రామానికి వెళ్ళి కోటి సంతకాల సేకరణ మనం మొదలుపెట్టినాం. మన నియోజకవర్గంలో, కదిరి నియోజకవర్గంలో చాలా భారీ ఎత్తున మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరు ఊరునా తిరిగి సంతకాల సేకరణ చేసే కార్యక్రమం భారీగా జరుగుతుంది కూడా. ఓ దిక్కు సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారికి పంపించి రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ ఒక విధంగా ప్రజలందరినీ వేసుకొచ్చి మళ్ళీ ఎంఆర్ఓ గారి ద్వారా, ఆయన ద్వారా, జాయింట్ కలెక్టర్ ద్వారా, కలెక్టర్ గారి ద్వారా, ఆర్డీఓ గారి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని, ఈ జగన్మోహన్ రెడ్డి గారు పట్టిన ఈ దీక్షని మనందరం దగ్గరుండి ఈ ప్రైవేటీకరణ ఆపేంత వరకు ఉద్యమించాలని, బై మిస్టేక్ మొండి పట్టుదలతో మీరు ప్రైవేటీకరణ చేస్తే కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు కట్టిన డబ్బులు వాళ్ళకి రిటర్న్ చేసి మళ్ళీ దాన్ని ప్రభుత్వపరం చేసే బాధ్యత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాంకి భారీగా తరలివచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్లు, నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.